రాజా ఉండు, మాకింకను ఒక సందేహం బాధించుకునే ఉన్నది.
మరల ఏమి సెలవిండు మహాత్మ.
అవును, నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపనాదుల కింద వేయి ప్రపణ రుణమెట్లు తీర్చగలవు?
అందుకని
ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. ఎప్పటిదప్పుడే పుచ్చుకొనుచున్న నీకు నాకును సౌలభ్యంగా నుండు.
అవును,
కావున నీపై నెరువుగా నా శిష్యుని నక్షత్రకుడు నీ వెంట పంపుచున్నాను.
అట్లనే
నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక, ఈతను హరిశ్చంద్రుడు మనకివ్వవలసిన ధనము ఒక్క నెల దినములలో ఇచ్చునట.
గురుత్తమ, నెల దినములలో.
అవును, అందు ఒక్క కాసైనను దిగబెట్టక కూర్చుకొని రావాలి, తెలిసినదా? రాజా, ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
మునీంద్ర,
చిన్ననాటి నుండి ఒకడు గరాభంగా పెరిగినవాడు, వట్టి అలిపిరి, ఆయాసమునకు వారవడు.
అవును
ఆకలైనప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరని అతి సుకుమారి. కావున ఈతని వేగనను కనిపెట్టి ముప్పోటల భోజనాదులు ఎందు వేల తప్పింపక నాకు మారుగా సూచుకోము.
సాధ్యమైనంత వరకు అట్లే చూచుకునేది మహాత్మ.
గురుత్తమ, సాధ్యమైనంత వరకు అనుచున్నాడు. మరి సాధ్యముగానిచో ఆ అరణ్యములో నాగదేమిటయ్యా?
నక్షత్రక, అధైర్యపడవలదు. సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియు అవి నా చేతనున్నవి కనుక నీవు అధైర్యపడవలదు నాయన. రాజా, నీ మేలు వరవచ్చుచున్న నావెంత వాని హితము త్రోసిపుచ్చి కడకు పడరాని పాటలకు తల ఎగ్గిపోవచ్చున్నావి. నీకే రాజ్యములో కడకు పిడికడు అటుకులైన దొరకకుండా గట్టి కట్టడ చేసేద నా పెట్లు తీర్చగలబోయి.
మునీంద్ర,
కావున చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతురుని పెళ్లి ఆడము. అట్లు కాదేని నీవు పడు పాటలు కుక్కలు పడవు సుమి.
మునీంద్ర, రానున్నది రాకమానదు, రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు. ఎప్పటికే వేళకో విధియుచునో విధి అది అవశ్య ప్రాప్యం. రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు. మునీంద్ర, మా గతి ఎట్లయినను కాని మాకింక సెలవు సుగుడు మహాత్మ.
సరే సరే.
నక్షత్రేశ్వర, ఇక రమ్ము పోవుదాం.
ఇనప జల తలేక పెద్దమ్మ కిరిజబులతోడు ఇరుకుని నీకు ముందు త్రోవ తెచ్చుండ నీవు నా మాటలు ఎట్లు విందువు. ముందు ముందు ఆ ఘోరారణ్యముల నెత్తి మాడుతూ కాళ్ళ నిండా ముళ్ళు తిరిగి సింహ శరభ శార్దులాది భయంకరారావములతో అలో లక్షణ ఈ మాయమ్మ మగరి నాకు గట్టి ఎంత తేడి తెచ్చిందని నీ భార్యని ముఖమును దుమ్ము తోరు పారబట్టి కొట్టినప్పుడు గాని నీకు మా నా మాటలు ఇప్పుడు చింపు. రోగికి పచ్చాహారం చేయవేగునా? సరే సరే. నక్షత్రక, నీవి రాజు అంట నేగి ఆయా ప్రదేశములందు ఇతడు ఘడించు రక్కమునందు ఒక్క కాశని వేపాకనేక అరణ్యములతో వచ్చిన హరిశ్చంద్రుని అహోరాత్రములు దీర్ఘ ప్రయాణములు చడలించి ధైర్యమును సల్లలించి ఆత్మశైర్యములకు విఘాతమును కలిగించి అరణ్యములు ఎంత తెప్పించి నొప్పించి ఒప్పించి ఎట్టులేనని సరే ఎట్టులేనని సరే అతని చేత ఒక్క అబద్ధం ఆడిపో చాలు.
గురుత్తమ, ఏగి గురుత్తమ, ఒక్క అబద్ధం ఆడించవలేను కదా. అతడు ఆడవలను కాని ఒకటేమిటి ఏ అబద్ధములు ఆడించగలను? మీ శిష్యుండను కదా.
నక్షత్రక, నీవు అంతటి సమర్థుడివే, కానీ హరిశ్చంద్రుడన్న ఎవరనుకుంటివి? సత్యసంధుడు, ధీమంతుడు, అమిత పరాక్రమవంతుడు, చక్రవర్తి, అన్నిటికి మించి నా సాటి రాచపట్టి. కనుకనే నాడు సురసభలో సత్యవ్రత ప్రసంగమును గూర్చి దేవేంద్రుడు వర్ణించుతూ తన సామ్రాజ్యంపు పురోవని తనయుండీల్గని ఏల్గని ప్రబల బాధలు తన్ను బాధించని త్రిలోకమునందు సత్యవ్రతంపు బాహ్యకున్యన పుణ్యుండు ఒక్కడేని గలడి అని ఆ ఇంద్రుడు వేసిన ప్రశ్నకు నా ఆగర్భ శాస్త్రువైన వశిష్ఠుడు లేచి అయోధ్యాపురాధీశుడైన ఈ హరిశ్చంద్రుని నామము పేర్కొనిన కారణమున అతని సత్యసంధత పరీక్షింప ప్రతిన భూని ఎంతటి కార్యమును నడుపుచుంటేనే కాని చీటికి మాటికి వారి వీరి వలి హరిశ్చంద్రుడే అసత్యమాడినచో ఎంతటి దుర్ఘటమైన కార్యక్రమము పైవేసుకొని నేను మెలంగవలసిన పని లేదు, నీ ఎంతటి సమర్థుడిని వినియోగించుకోవలసిన అవసరం అంతకన్నా లేదు. అందులకి అతడు అసత్యం ఆడడని తెలిసి ధనము అని నెపము అతని ఎత్తిపైన వేసి నిన్న అతని వెంట పంపుతున్నాను తెలిసినదా? అయినను ఏదో సందేహించుచున్నట్లే కనిపించుటవే.
నా సందేహం,
ఏమా సందేహం? విశదపరచు.
అతడు మనకు ఇవ్వవలసిన ధనము ఎంతని?
ఆ ఏమున్నది మిక్కిలి స్వల్పము.
స్వల్పం.
అవును, చెప్పేది వినుము. ఆకాశమునందల గల నక్షత్రములు, భూమండలమున గల ఇసుక రేణువులు, ఈ రెంటిని గుణింపగావచ్చు లబ్ధమే హరిశ్చంద్ర మనకి ఇవ్వవలసిన ధనము. నక్షత్రగా నిరంతరము అతడు మనకి ఇచ్చుకుని ఉండవలేను, మనం అది పుచ్చుకుని ఉండవలేను, ఇక అప్పు తీరకనే ఉండవలేను.
గురుత్తమ,
తెలిసినదా? ఇందులో ప్రత్యేక విశేషం కూడా ఒకటి కలదు.
ఏమిటో
ఒక దృఢమైన ఏనుగుపై బలమైన మనిషి నిలువంబడి రతనమును తీసుకొని ఎంత పైకి విసరనో అంత ధనము అతను మనకి ఇవ్వవలేను.
ఏనుగుపై నిలువంబడి
ఇందలి కూడా ఒక ప్రత్యేక విశేషము కలదు.
ఏమిటో?
అట్లు పైకి విన రతనమును నా తపశ్శక్తి చేత ఆకాశమునకు అందజేసి అత్తటనే స్తంభింపజేసేది. ఇది నేను అతనికి విధించిన ధన పరిమాణం. చెప్తే ఏందన్నదా? ఏమో, ఇంతకు ముందే కదా సంధ్యావందనమే రాజు నుండి విధివి మార్గ మధ్యమున మరచినతో ప్రమాదమగును కనుక ఒక్కసారి నా ఎదుట వల్లవేయము, నాకు ధైర్యముగా నుండును.
అలాగనే గురుత్తమ, గురుత్తమ, ఆతడు మనకి ఇవ్వవలసిన ధనము చెప్పుచుంటిని.
వల్లవేయము.
తందాబలంబుపై బలవంతుడక్కందు నిలిచి పైకి రతనమంతటి బావుగా అంతటి ధనంబు సరిపోవు కదా.
భల భల నక్షత్రగా భల లస్య గప్పించుకుడు. కానీ మనకు ధనము ముఖ్యము కాదు. ఎట్టులైనను అతని చేత ఒక అబద్ధమాడింపవలెను.
గురుత్తమ, తమ సహకారములతో ప్రయత్నము చేసిదా.
అంతటి సమర్థుడివని అందుకని నిన్ను అతని వెంట పంపుచుంటిని.
అలా
నాయన చూడు, ధనము సమకూర్చు నెపము అబద్ధమాడించడం ముఖ్యము. ఇది నువ్వు బాగా గుర్తుంచుకోలేను.
అలా
తెలిసినదా నక్షత్రక?
గురుత్తమ,
అడవుల యందు హరిశ్చంద్రుని పంపించు సదుపాయమును నీకు నేను అదృశ్వరూపను వెన్నంటి ఎప్పటికప్పుడు తెలియజేసినే ఉందును. ఇదిగో అరణ్యముల ఎందో ఆకలి దప్పులు అణగుటకు, నిద్రాహారమును మాని నీవు నీరస పడకుండుటకు నీకు దివ్య మంత్రోపదేశం చేసేదా స్వీకరింపు.
ప్రయత్నము చేసిదా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నక్షత్రక, హరిశ్చంద్రుడు అరణ్యముడ విడిపోవచ్చున్నాడు.
గురుత్తమ,
నీవు అతడి త్వరితంబడి వెంబడించు. విజయభవ, యశస్వీభవ. పోయిరమ్మ నక్షత్రక, నీకు శుభం బోగాక. శిష్యుల నక్షత్రానికి అరణ్యములలో హరిశ్చంద్రుడు పంపించు సదుపాయము నేను కల్పింపవలేను. ఇప్పుడు కాదు, ఉండు. ఇప్పుడు నా శిష్యుల నక్షత్రకుడికి అరణ్యములలో హరిశ్చంద్రుడు పంపించు సదుపాయము నేను కల్పింపవలేను. పరమేశ్వర, నీవు కాశీపురముందు బ్రాహ్మణ ఎంట కాలకౌశిక శాస్త్రమై వెలసి ఉండుము. యమధర్మరాజా, నీవు వారణాసీపురముందు కడజాతి వారి ఎంట వీరబాహుండవై వెలసి ఉండుము. రే భేతాళ, నీవు అరణ్య మార్గ మధ్యమ వటవృక్షము మీద గబ్బిలను రూపణ వేలాడుతుండవు. మీ మీ కర్తవ్యములు పెండ నేను తెలిపేదా. అరే వశిష్ఠ, ఏమని వాగితివి? నాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ, నారదాది మున్నగాగల తపోగుని తేజ పుంజములచే నుండి ఉండిన ఆ దేవసభ మధ్యమున అతటి వారెవరికే తెలియని సత్యముని ఒక్కనికే తెలిసినట్లు నీ ఒకని ముఖమునే పొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుని సత్య సందత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాలించితివిగా వశిష్ఠ. ఏమని వాగితివి? నాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ, నారదాది మున్నగాగల తపోడికి తేజో పుంజములతో నిండి ఉండిన ఆ దేవసభ మధ్యమున అతడి వారెవరికే తెలియని సత్యముని ఒక్కనికే తెలిసినట్లు నీ ఒకని ముఖమునే ప్రొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుని సత్య సందత గూర్చి నిండు సభ ఎందు నొక్కి వక్కాలించితివిగా వశిష్ఠ.
అరే వశిష్ఠ, ఏమైనదో చూచితివే కదా. హరిశ్చంద్రుడు నా మాయాజాలమున పడక ఆతడు అసత్యం ఆడకున్నా నా సాటి రాచపటేగు హరిశ్చంద్ర చక్రవర్తి సత్యకీర్తిని ఈ ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతే నన్న సంతసంపేనా. అతడు బొంకెన నాదే విజయము, బొంక కొన్నను నాదే విజయము, అదే విజయము మహా విజయము, విశ్వామిత్ర విజయము. <laughs>